ఏషామర్తే కాంక్షితం నః రాజ్యం భోగా సుఖాని చ త ఇమే స్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శాలా సంబంధినస్తథా. కృష్ణ, ఈ యుద్ధం ఎందుకు చేస్తున్నాము? ఎవరి కోసం చేస్తున్నాను? కేవలం నేను నా అన్నదమ్ములు సుఖపడాలని కాదు కదా, నా బంధువులు, మిత్రులు, ప్రజలు సుఖపడాలని కదా. ఆ బంధువులు, మిత్రులు, ప్రజలు నా పక్షాన శత్రువుల రూపంలో నా ఎదురుగా నిలబడి ఉన్నారు. ఒకరితో ఒకరు యుద్ధం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీరంతా వారి వారి భార్య బిడ్డల మీద, రాజ్యం మీద, సంపదల మీద, తుదకు ప్రాణముల మీద ఆశలు వదులుకొని చావడానికి సిద్ధపడి యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. వీరే కాదు, నా తాతలు, తండ్రులు, అన్నదమ్ములు, పుత్రులు, మామగార్లు, మేనమామలు, మనుమలు, బావలు, బావమరుదులు, ఇంకా అనేక మంది బంధుమిత్రులు ఇక్కడ వారి వారి రాజ్యములను, సంపదలను వదులుకొని చివరికి చావడానికి సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. యుద్ధమే కనుక జరిగితే వీరంతా మరణించడం తథ్యం. ఎవరూ లేకపోయినా తర్వాత వీరందరి చితాభస్మంతో పేర్చిన భస్మ సింహాసనం మీద కూర్చుని నేను ఒక్కడిని రాజ్యం ఏలుకోవాలా? రాజ్యం అంటే ప్రజలు. ఆ ప్రజలే లేకపోయిన తర్వాత ఇంకా రాజ్యం ఎక్కడిది? ఆ ప్రజలు లేని రాజ్యాన్ని నేను ఎలా పాలించేది? ఇంత మారణ హోమం తర్వాత లభించే రాజ్యము నాకు, నా అన్నదమ్ములకు సంతోషాన్ని కలిగిస్తుందా చెప్పు? ఏం కృష్ణ మాట్లాడవు?